కొడుకు పేరు సంటి. ఇంటికాడ ఇంటి ముందర ఒకటేమైనా అల్లరి చేస్తుంటే ఎందుకు రా అట్ట అల్లరి చేస్తాను అని అడిగినాడు వాడు. అడిగితే నా ఇంటికాడ నేనేమైనా అల్లరి చేస్తాంటే వాని వాకిలేది, మా వాకిలి ఇది, మా ఇంటి ముందరనే నిలబడినాడు. మా ఇంటి ముందర నిలబడి అల్లరి చేస్తుంటే అడిగినాడు. అడిగినందుకు వాడు ఊ వాళ్ళ నాయన వచ్చి ఊంచి దొబ్బితే వాడు వచ్చి కత్తితో నరికినాడు. నేను ఆన్నే ఉండా, నన్ను కూడా రాయితో కొట్టినాడు కాళ్ళకి కొట్టి. రోజు వాళ్ళ పెళ్ళాన్ని మాత్రం రోజు ట్యాప్ సైడ్ పెడుతున్నాడు. వాళ్ళు ఏమన్నా పెట్టుకొని వాళ్ళ భార్య వాళ్ళ తిట్టే మాట్లాడుతుంది, మా తిట్టే మాట్లాడుతుంది, ఏమన్నా చేసుకొని. కానీ మేము మాత్రం ఏమనలే, నా కొడుకు ఏమనలే. నిష్కారణంగా తండ్రి కొడుకు వచ్చినారు, వచ్చి కొట్టినారు. ఏం అసలు ఏం లేదు, వాడు అల్లరి చేస్తున్నాడు. ఆడ బయట నిలబడి కేకలేసంటే ఏం అట్టరుస్తున్నావే అని అడిగినందుకు కొట్లాట, అంతకు తప్ప ఏం లేదు. వానికి మాకేం పగలే. అది నేను అడ్డపడకుంటే కనుక నన్ను రాయి వేసినాడు. నా రాయి పడాలకు కింది పొంగిన
ఆటపడే సంబంధం లేదు, చంపిండు. కత్తి తీసుకొని వచ్చి ఆమెను కొడుతాడు.
కత్తి
ఒక ఏటు కొట్టి కొట్టాలి అని చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది?
ఏదన్నా మామూలుగా ఇప్పుడు ఏదన్నా ఉంటే కనుక మామూలుగా పిల్లలు పిల్లలు ఎవరైనా కొట్లాడుకునే విడిపించుకోవడం జరగడం అది మామూలే. నువ్వు కత్తి తీసుకొని వెనకమ్మడే నీ కాడ కత్తి ఎట్టొచ్చింది మాతో కొట్లాడాలికే. నువ్వు అరుస్తున్నావని మేము అరిచినప్పటికే నీ కా నీ కాడ కత్తి ఎట్టొచ్చింది. నువ్వు పక్కకు కూడా పోలేదు కదా. నన్ను రాయితో వేసినావు, నేను కింది పొంగి వాళ్ళకు రాయి తగిలాలకు నేను ఇటు కింది పొంగినా పొంగుతానే నా కొడుకుని వేసినాడు. అలా ముందుకు వచ్చినారు వీళ్ళు, వాళ్ళు దుబ్బుకుంటున్నారు. వాడేమో మొదలు కదా. ఆ ఓబులేసు వాడు ఎందుకు మమ్మల్ని చేసినాడో వాడిని మాత్రం వదిలిపెట్టొద్దు. వాడు మా మీద పగబట్టి ఎందుకు పగబట్టాడో మా పిల్లలు అయితే ఏమీ అనలే. వాడు వాళ్ళ నాయన ఇద్దరు ఎన్నాళ్ళ మంటే పగబెట్టుకున్నాడో మాకు తెలుసు. కానీ ఆడేం కొట్లాట జరగాలి, ఏం జరగాలి, నా కొడుకులు కూడా వాళ్ళని ఏమనిందిలే. ఆ పోలీసులు దీనికి కఠినమైన నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. వాళ్ళని.